Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం.
వెంకటగిరి పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ నక్క భానుప్రియ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ, కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సమావేశం నందు 5వ వార్డు కౌన్సిలర్ నారి శేఖర్ మాట్లాడుతూ, దొమ్మరిపాలెం గత నేను కౌన్సిలర్ అయినప్పటి నుంచి అక్కడ వాటర్ ప్రాబ్లం, అక్కడ 100 కుటుంబాలు వాటర్కి ఇబ్బంది పడుతున్నారని తెలియజేశారు. అక్కడ ఒక వాటర్ పైప్ లైన్ వేస్తే వాటర్ ప్రాబ్లం తీరుతుందని, ఆ 100 కుటుంబాలకి వాటర్ అందుతాయని తెలియజేశారు. అదేవిధంగా సంవత్సరం క్రితం నా సొంత డబ్బులతో బోరు వేపించాను. ఇంతవరకు దానికి సంబంధించిన బిల్లు ఏ అధికారి రికార్డు చేసిన దాఖలు లేవని తెలియజేశారు. అదేవిధంగా చెన్నై నుంచి వెంకటగిరికి రంగులు కంటైనర్లు తీసుకొని వస్తున్నారని, దొమ్మరిపాలెం IT 12వ వార్డు మరికొన్ని వార్డుల వద్ద రంగులు డంప్ ఏర్పాటు చేసుకుని ఆ రంగుల నీళ్లు అక్కడక్కడ వదిలేయటం వల్ల కలుషితమై ఆ ఏరియాలో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని తెలియపరిచారు.
మున్సిపాలిటీలో ఉన్నటువంటి సచివాలయాల్లో ఇంటర్నెట్ గత 2 నెలల నుంచి పనిచేయట్లేదు. కమిషనర్ గారు, అది ఒక్కసారి మీరు దృష్టి పెట్టండి. ఏదైనా సర్టిఫికేట్స్ తీసుకోవాలన్నా కూడా, ప్రింటింగ్ తీసుకోవాలన్నా కూడా ఇంటర్నెట్ అయితే మాత్రము పనిచేయట్లేదు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం మున్సిపాలిటీలో కూడా పనిచేయట్లేదు అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం నాకైతే తెలియదు. 2 నెలల నుంచి పనిచేయట్లేదు అని అంట. దాని మీద ఒక రక మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే 4th వార్డులో ఉన్నటువంటి సచివాలయంలో ఆధార్ సెంటర్ని గతంలో ప్రభుత్వం వారు అలాట్ చేశారు. మొట్టమొదట మున్సిపల్ పరిధిలో సచివాలయంలో మా వార్డులోనే పెట్టారన్న, 4వ వార్డులో. ఆ ఆధార్ సెంటర్ కూడా ఇప్పుడు పనిచేయట్లేదు. కాబట్టి దయవుంచి మళ్ళా యొక్క ఆధార్ సెంటర్ని పెడితే కొద్దిగా ప్రజలందరూ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే వెంకటగిరిలో శానిటైజేషన్ విభాగానికి సంబంధించి రామారావు గారు ఆయన యొక్క సచివాలయ సిబ్బంది కూడా చాలా కృషి చేస్తున్నారు. వెంకటగిరి పట్టణాన్ని క్లీన్గా చేయడానికి మన గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క తోడ్పాటుతో బాగా కష్టపడి చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. అయితే నేను గతంలో ఒక సంవత్సరం నుంచి చెప్తున్నాను, వెంకటగిరి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి హోటల్స్ అయితేనేమి, బేకరీలు అయితేనేమి, నిల్వ ఉన్నటువంటి ఆహార పదార్థాలనే ప్రజలకి సప్లై చేస్తున్నారనేసి ఇప్పటికి 3-4 దఫాలు మీటింగ్లో నేను చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు మరి వెంకటగిరి మీద దృష్టి పెట్టడానికి ఆయన టైం ఉందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. అయితే అదే టైంలో మరి మన అధికారులు కూడా వాళ్ళ దృష్టికి రిప్రజెంటేషన్ తీసుకెళ్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. నేను గతంలో అనేక మార్లు కూడా రామారావు గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. మరి మన మున్సిపాలిటీ నుంచి ఏమైనా కూడా జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి ఏమైనా సమాచారం ఏమైనా మీ ద్వారా పంపించారమ్మా?
ఒకసారి వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తున్నారు.
అమ్మా
కనిపించకపోయినా వాళ్ళు ఒకసారి వాళ్ళ సర్వేలో భాగంగా వెంకటగిరిలో కొన్ని చూసారు, చెక్ చేయడం అయితే జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ ఏం వాళ్ళు ఇవ్వలేదు, కానీ మీరు చెప్పిన తర్వాతనే ఇవన్నీ జరిగింది. మీరు ఇప్పుడు మళ్ళీ చేయమంటే ఖచ్చితంగా మన మున్సిపాలిటీ నుంచి ఒక లెటర్ మనం పంపించి ఇన్స్పెక్ట్ చేయమని కలెక్టర్ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా మనం పంపిస్తాం.
అమ్మా కాదు సార్, ఒకరి మీద దాడి చేస్తే రెండో వాళ్ళు అటువంటి పరిస్థితి క్రియేట్ కాకూడదు అనేది మన ఉద్దేశం.
లేదండి,
అంటే సంస్కరించడానికి ఎంతవరకు వీలైతే అంతవరకు మనం ప్రయత్నం చేయడమే తప్ప వాళ్ళ మీద ఇది కాదు. అయితే నేను అనేది ఏంటంటే, ఆ దాడులు చేసినప్పుడు కూడా మీడియా ముఖంగా ప్రెస్ వాళ్ళు కూడా ఇస్తే అది 10 మందికి తెలిసినప్పుడు రెండోసారి అటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉంటే వాళ్ళు సరి చేసుకుంటారు కదా.
వచ్చారు.
ప్రతి ఒక్కరి మీద దాడులు చేయాలంటే మనకి అంత కుదరదు కదా
అప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు మీడియా వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు.
సార్. అది నాకు తెలుసు సార్, అది జరిగి కూడా లాస్ట్ ఇయర్లో జరిగింది, ఆ తర్వాత జరగలేదు. ఆ తర్వాత 4 మీటింగ్స్లో కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ లెటర్ పెడతామండి, డిపార్ట్మెంట్ ద్వారా లెటర్ పెట్టి పిలిపిస్తామండి.
అది సార్ పిలిపించండి సార్ తరచు. అలాగే వెంకటగిరిలో ప్రతి ఆదివారం రోజు చేపల మార్కెట్లు చాలా బాగా జరుగుతాయి. మన వెంకటగిరి ప్రజలందరూ కూడా చేపల ప్రియులు. ముఖ్యంగా మన బీసీ కాలనీకి వెళ్ళే దగ్గర రాపూర్ రోడ్లో అతిపెద్ద మార్కెట్ ఉంటుందన్న. అయితే నేను గమనించిన విషయం ఏంటంటే, గతంలో కూడా ఇది చెప్పడం జరిగింది. నేను అప్పుడు స్వయంగా వెయిట్ అండ్ మెజర్మెంట్ ఇన్స్పెక్టర్ గారికి స్వయంగా నేను కాల్ చేసి కూడా చెప్పాను. తర్వాత ఎందుకు ఆయన పట్టించుకోలేదు. మీ ద్వారా అయితేనే కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఒక ఆదివారం రోజే కొన్ని వందల టన్నులు, సారీ టన్నులు లెక్క వందలు నాకు తెలియదు, టన్నులు సేల్స్ జరుగుతుంటాయి చేపలు. అయితే అక్కడ ఉన్నటువంటి తూకాలలో చాలా మంది ఒక కేజీకి 100 గ్రాముల నుంచి 50 గ్రాములు మోసం చేసి తక్కువ తూకంతో విక్రయిస్తున్నారు. మేము స్వయంగా చూసాం. అయితే మరి ఎందుకో వెయిట్ అండ్ మెజర్మెంట్కి సంబంధించి గూడూరు వారికి, ఇన్స్పెక్టర్ గారికి మన వెంకటగిరి మీద దాడి చేయాలని అనిపించట్లేదు వాళ్ళకి. కాబట్టి అది కూడా మీరు ఒక్కసారి పరిశీలన చేయాల్సిందిగా నేను కోరుచున్నాను. అలాగే మనకిక్కడ కోతులు పట్టేదానికి అంశాన్ని చేర్చడం జరిగింది. ఈ అంశంలో పాటు మన వెంకటగిరిలో రోడ్ల మీద సాయంత్రం అయితే చలికి తట్టుకోలేక పాపము ఉన్న ఆవులన్నీ కూడా ఆ బ్రిడ్జి మీద అక్కడ పండుకుంటున్నాయి. లెక్క పెడితే మొన్న 18-20 దాకా ఉన్నాయి. నా వల్ల కాల. ఎందుకు చెప్తున్నానంటే వేగంగా వచ్చే వెహికల్స్ ఎవరైనా కానీ గుద్దుకుంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంటాయి. మరి ఆ ఆవుల్ని చాకే వాళ్ళు దాని దగ్గర నుంచి వచ్చే పాలు మాత్రం తీసుకొని ఉపయోగించుకుంటారు, కానీ దాన్ని భద్రపరచుకోవాలి, 10 మంది రోడ్డు మీద వదిలితే యాక్సిడెంట్లు జరుగుతాయనే కనీస జ్ఞానం కూడా వాళ్ళకి లేదు. గత సంవత్సరంలో కూడా ఒకసారి మనం అదే మున్సిపాలిటీలో వాళ్ళందరినీ తీసుకెళ్లి గోశాల కూడా తరలించిన సందర్భం గతంలో జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే పని చేస్తున్నారు. కాబట్టి నేను మీ ద్వారా శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకొకసారి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా రోడ్ల మీద పంపించకుండా, ఒకవేళ రోడ్ల మీద పంపించి వాళ్ళు సాగే శక్తి లేకపోతే గోశాల పంపిస్తే బ్రహ్మాండంగా గోమాతలు అక్కడ తింటాయి, బ్రహ్మాండంగా ఆ వెంకటేశ్వర స్వామి సేవలో పాల్గొనే అవకాశం మనం కల్పించిన వాళ్ళవుతాము. దీని మీద మాత్రం గట్టిగా తీసుకోండి సార్.
సర్వే నెంబర్ 208-3లో ఎస్టిపి ప్లాంట్ కేటాయించినటువంటి భూమి సమీపం దగ్గర, అంటే దత్తాత్రేయ ఆశ్రమం దగ్గర,
హలో, నాది అయిపోయింది నాయన.
అక్కడ
ఉదయ్ వస్తే పంపిస్తాను.
ఒక 6, అంటే నా దృష్టికి గతంలో వచ్చినాయి, ఇది ఇప్పుడు కాదు, గతంలో కూడా దొంగ పట్టాలు సృష్టించి అక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి ప్రభుత్వ భూమి ఒక్కొక్క పట్టా 30 అంకణాలు, అంటే 6 సెంట్ల లెక్కన 6 పట్టాలను సృష్టించి కొంతమంది వ్యక్తులు ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తారు.
అదే అయిపోయింది, నాది అయిపోయింది.
అప్పుడు నేను దాన్ని అడ్డుకోవడానికి కమిషన్ కంప్లైంట్ చేశాను, రెవెన్యూ వాళ్ళకి కంప్లైంట్ చేశాను. చాలా ప్రయత్నం చేస్తే దాన్ని కొద్దిగా అడ్డుకోగలిగాము. అప్పుడు తర్వాత వాళ్ళు ఏం చేశారనంటే ఆ పట్టా స్థలము ఎస్టీపీ ప్లాంట్లో పోతుంది కాబట్టి మళ్ళీ దాని పక్కనే ఉన్నటువంటి ఇంకా ప్రభుత్వ భూమి, ఇంకా దానికంటే వాల్యుబుల్ భూమిని ఆక్రమించడానికి ప్రయత్నం చేసి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్లో ఉన్నటువంటి సర్వే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క సహకారంతో రివెంజ్ లేఅవుట్ అనేసి అక్రమంగా తయారు చేసి అక్కడ ఆక్రమించడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు కూడా నిజం చెప్పాలంటే కొంతమంది అధికారులు నాకు సహకరించకపోయినా నేనే స్వయంగా ఒక బోర్డు మున్సిపాలిటీ వేరే దగ్గర ఉంటే కొంతమంది పిల్లల సహకారంతో తీసుకెళ్లి అక్కడ బోర్డు నాటించి దాన్ని అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇన్ని రోజులు గమ్మునున్నారు, ఈ రోజు ఉదయము జేసీబీ పెట్టి దత్తాత్రేయ ఆశ్రమం ఎదురుగా ఉన్నటువంటి ఎస్టీపీ ప్లాంట్ కేటాయించినటువంటి ఆ స్థలాన్ని మళ్ళా ఆక్రమించడం కోసము జేసీబీ పెట్టి దున్ని నీట్గా చేసి అక్కడ సహజ సిద్ధంగా ఉన్నటువంటి గుంటలు కూడా పోవడం జరిగింది. అయితే అన్న ఇవన్నీ వాస్తవంగా మీ దృష్టికి రాలేదు. నేను మళ్ళా లిఖితపూర్వకంగా కూలంకషంగా ఏం జరిగింది కూడా మీకు ఇస్తాను. ఆ స్థలాన్ని సుమారు మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే, అంటే బయట మార్కెట్ ప్రకారం అయితే 3 కోట్ల రూపాయలు విలువైంది అది. చాలా వాల్యుబుల్ సైట్ అది. దయవుంచి దాన్ని అన్యాక్రాంతం కానికుండా దాన్ని మీరు గట్టిగా అడ్డుకుంటారనేసి నేను భావిస్తున్నాను. మీ దృష్టి కూడా తీసుకొస్తున్నాను. దీనిలో ఉన్నటువంటి కొన్ని చట్టపరమైనటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే, వాళ్ళు ఎప్పుడో 2001లోనే దొంగ పట్టాలు సృష్టించి మాకు ఇచ్చారని చెప్పేసి అవి బయట పెట్టారు. ఆ కాపీలు కూడా నేను మొత్తం తీసుకున్నాను. వీళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొందరు వ్యక్తుల సహకారం వల్ల వాళ్ళ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పెట్టడము, అదే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వీళ్ళే మళ్ళీ సర్టిఫై చేయడం, అది కూడా రికార్డెడ్గా నా దగ్గర కాపీ ఉంది, అది కూడా నేను మీకు సబ్మిట్ చేస్తాను. కేవలం అవగాహన కోసం చెప్తున్నాను నేను ఇప్పుడు ఇవన్నీ కూడా. అయితే మళ్ళీ ఇప్పుడు ఏంటంటే 6 మందికి ఆ పట్టాలు కానీ ఒకవేళ ఇచ్చుంటే 2001లో ఇచ్చుంటే 23 సంవత్సరాల పాటు అక్కడ ఎందుకు వాళ్ళు వేసుకోలేదు? ఒకవేళ వాళ్ళకి నిజమైన పట్టాలు ఉండి వాళ్ళకి అర్హత ఉంటే ఇప్పుడు ప్రభుత్వానికో మీకో తెలియజేసుకొని ఇంకొక దగ్గర ఎక్కడైనా ఖాళీ ఉంటే ఇవ్వచ్చు, అక్కడ ఇవ్వాలని ఏం లేదు. రెండోది, వాళ్ళ ప్రాపర్టీస్ ఆల్రెడీ ఉన్నాయి, వాళ్ళకి హౌస్ సైట్స్ ఉన్నాయి. ఎవరి పేర్లు అయితే పెట్టారో 6 మంది పేర్లు, వాళ్ళు ఎక్కడుండేది కూడా తెలియదు. వాళ్ళు ఒకరో ఇద్దరు అక్కడ వచ్చి ఆక్రమణ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఉన్నటువంటి ఆ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొందరు, మున్సిపల్ డిపార్ట్మెంట్లో, సర్వే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏమేమి చేశారనేది కూడా నేను కూలంకషంగా మీ దృష్టికి తీసుకొస్తాను. అయితే నేను ఈ విషయం మీద అప్పుడు జిల్లా కలెక్టర్ గారికి 2000 ఈ సంవత్సరం 29వ తేదీ జనవరి ప్రజా దాన్ని ఏమంటారు అప్పుడు అర్జీ కూడా నేను ఇవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత అది ఏమైందో ఆర్డీఓ గారు కూడా పంపించారు, ఇదే ఉంది నా దగ్గర కూడాను. తర్వాత వాళ్ళు సైలెంట్ అయిపోయి మళ్ళీ ఈ రోజు అదే సైట్ను ఆక్రమించడానికి మళ్ళా మళ్ళా ప్రయత్నం చేస్తున్నారు. దయవుంచి దీన్ని అడ్డుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. పూర్తి వివరాలు కూడా నేను మళ్ళీ మీకు 1 or 2 డేస్లో నేను అందివ్వడం కూడా జరుగుతుంది. Thank you.
దుబ్బరపాలెంలో గత నేను కౌన్సిలర్ అయినప్పటి నుంచి వాటర్ ప్రాబ్లం అని చెప్పి లాస్ట్ ఇయర్ మీ దృష్టికి కూడా తీసుకొచ్చాను సార్. మీరు అధికారులకు అప్పుడే చెప్పారు, ముందు దాన్ని ఇమీడియట్గా క్లియర్ చేయండి అని చెప్పి. అక్కడ ఒక పైప్ లైన్ వేస్తే ఎంత ఒక 2 లక్షలు 3 లక్షలు ఈజీగా అయిపోయింది. 300 మంది అక్కడ ఉండే ఇంచుమించు 100 కుటుంబాలు సార్. 100 కుటుంబాలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, నేను ఆ కౌన్సిలర్ ఇప్పటికి ఇంచుమించు 3.5 సంవత్సరం అవుతుంది. అప్పటి నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. నేను ఇదే కౌన్సిల్లో కనీసం మేడం గారి దృష్టికి తీసుకొచ్చాను, కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చాను. ఎవరు దాని మీద ఏ అధికారులు కానీ ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకున్న దాఖలా లేదు సార్. లాస్ట్ టైం మీరు కూడా గట్టిగా చెప్పారు సార్. సంవత్సరం క్రితం నేను ఇక్కడ ఉండి అందరూ కౌన్సిలర్లు వచ్చారు సార్, మేడం గారు కూడా వచ్చారు. నా సొంత డబ్బులతో నేను బోర్ వేయిస్తే మీరు బిల్లు పెట్టమన్నారు సార్. ఇప్పటి వరకు ఏ అధికారి దాన్ని రికార్డ్ చేసిన దాఖలాలు లేవు. తర్వాత రెండోది, ఇక్కడ రోడ్డు ఒకటి వేసాను సార్, సిమెంట్ రోడ్డు. మేడం గారు కూడా వచ్చి దానికి టెంకాయ కొట్టారు, అన్నీ చేశారు. కానీ దాన్ని ఎందుకు వాళ్ళు, మీరు లాస్ట్ ఇయర్ కూడా మీరు అన్నీ చెప్పారు సార్, మీరే చెప్పారు ముందు దాన్ని రికార్డ్ చేయండి అయ్యా, వాళ్ళకి ఎలా వస్తాయి డబ్బులు అని చెప్పి కూడా మీరు లాస్ట్ ఇయర్ కూడా చెప్పారు సార్. ఇప్పుడు వరకు అయితే ఇది పట్టించుకున్న దాఖలాలు సార్. ముఖ్యమైన అంశం ఏంటంటే ఇంకోటి సార్, మన వెంకటగిరి పరిధిలోనే చెన్నై నుంచి లాస్ట్ ఇయర్ కూడా మీ దృష్టికి తీసుకొచ్చాను సార్ దీన్ని. చెన్నై నుంచి ఇక్కడ రంగులు ఇక్కడ చీరలు పెట్టి ఇది చాలా ఎటువంటి కంటైనర్లు వచ్చి ఇక్కడికి ఒక 5 డెంపులు పెట్టినారు సార్. ఇక్కడ ఇదే 5వ వార్డులో ఒక డెంపు, IT దగ్గర ఒక డెంపు, 12వ వార్డులో ఒకటి, ఇట్లా 5 దగ్గరల వెంకటగిరిలో పెట్టి దీనివల్ల సార్ అసలు తమిళనాడు గవర్నమెంట్ దీన్ని అవాయిడ్ చేసింది సార్. దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇప్పటి నుంచి నేను గతంలో ఎన్నోసార్లు నేను అధికారుల దృష్టికి తీసుకొచ్చాను, ఇదే కౌన్సిల్లో కూడా చెప్పాను, ఎవరు దీని గురించి పట్టించుకున్న దాఖలా లేదు సార్. దాని మీద గ్రౌండ్ వాటర్ ఎంత పొల్యూట్ అయిపోద్ది అంటే అసలు ఆ వాటర్ కూడా వాళ్ళు ఏట్లో వదలకూడదు సార్.
అటువంటి దాన్ని మీరు లాస్ట్ ఇయర్ కూడా మీరు మీ ముందు చెప్పాను, మీరు అప్పుడే కూడా అధికారులకి వెంటనే దాన్ని చూడండి అని కూడా చెప్పారు సార్. ఇప్పుడు వరకు దాని గురించి పట్టించుకున్న దాఖలా లేవు సార్. ఎందుకంటే ఇది దీనివల్ల ఎంత ప్రాబ్లం ఉందంటే సార్, చాలా మనకు అసలు గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోతుంది సార్. అసలు తమిళనాడు గవర్నమెంటే దాన్ని రిజర్వ్ చేసింది సార్.
ఎట్లా చేస్తున్నారు, ఎట్లా పోతున్నాయి వాటర్?
మనకు 5వ వార్డులో ఒకటి పెట్టినారు సార్, IT దగ్గర ఒకటి పెట్టినారు సార్. వాళ్ళు
IT నుంచి చెల్లో పోతున్నారు, కాలువలో పోతున్నారు.
మనకి ఏట్లేక వదులున్నారు సార్, వాళ్ళు కాళ్ళలేక వదులున్నారు సార్.
కాలువ తీసి వదులుతున్నారు పైపు.
లేదు సార్, ఏం పైపులు గీపులు ఏం లేదు. పైపు ఒకటి యాడ్ చేస్తూ పక్కన 7 వారన ఇక్కడ పాయింట్లు చూసుకునేది వాళ్ళు ఏంటంటే సార్, 7 వారన ఒక దాన్ని లీజు తీసుకున్నారు సార్. లీజు తీసుకొని వీళ్ళు వదిలేస్తున్నారు సార్. దీని మీద నేను చాలా సూళ్ళు కూడా నేను లాస్ట్ ఇయర్ కౌన్సిల్ ఉన్నప్పుడు చెప్పాను సార్, అంతకుముందు కమిషనర్ గారు ఉన్నప్పుడు కూడా చెప్పాను సార్. ఇదైతే మాకు చాలా ప్రజలకి చాలా ఇబ్బందికరమైనటువంటి సార్. కాబట్టి ఇది ఒకటి సార్. ఇంకొకటి నాదేంటంటే ఆ బిల్లు ఇది కూడా మీరు లాస్ట్ ఇయర్ కూడా చెప్పారు సార్, మీరు అప్పుడే కూడా అధికారులు అందరూ కూడా చెప్పారు. ఇప్పుడు వరకు దాని గురించి కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు సార్. ఆ వాటర్ ప్రాబ్లం మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ 5వ వార్డు ప్రజలు. అదొకటి మాత్రం ఒక రోజు ఖచ్చితంగా మీరు చూడండి sir. Thank you sir.